ఓం సూర్యనారాయణ స్వామినే నమః. భాస్కరాయ విద్మహే సహస్రరశ్మాయ ధీమహి తన్నోదిత్య ప్రచోదయాత్. రథసప్తమి వ్రత విధానం. ఈ వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజునకు శ్రీకృష్ణుడు ఇలా తెలియజేసెను. పూర్వము కాంభోజ దేశమున యశోధర్ముడను రాజుండెను. అతనికి ముదిమి ముప్పున ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారునికి ఎప్పుడునూ రోగములు వచ్చడివి. తన కుమారునికి వ్యాధులకు కారణమేమని రాజు బ్రాహ్మణులను అడిగెను. నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీ కడుపున పుట్టెను. లోభియగుట వలన వ్యాధిగ్రస్తుడయ్యను అని తెలిపిరి. దీనికి పరిహారమడిగిన రాజుకు బ్రాహ్మణులు ఎలా చెప్పారు? ఏ వ్రత ఫలమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతమును ఆచరించి పాపము నశించి చక్రవర్తిత్వమును పొందును. ఆ వ్రతం ఆచరించిన రాజునకు తగిన ఫలితము కలిగెను. రథసప్తమి వ్రతకథ. యధిష్ఠిరుడు కృష్ణుని అడిగెను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానముననుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవ్వరికైనను ప్రాప్తించినదా కృష్ణ అనగా కృష్ణుడిట్లు జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్ధియను చక్రవర్తియుండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్నవారై అట్టి కర్మ పరిపాకము ఎందు వలన గల్గెనో తెలుపవలసినదని ఒకానొక బ్రాహ్మణుని శ్రేష్ఠుని అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మములో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులైయుండిరి. అందుచేత వీరిట్టి రోగములను గురి కావలసిన వారేరి. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలేను. ఆ విధముగా నా వ్రతమును చూచినంత మాత్రముననే దాని మహత్యముచే వారి పాపములు పోవును. కనుక వ్యాధితో బాధపడు వారిని గొనివచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపవలేను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతమెట్లు చేయవలనో దాని విధమును తెలుపుడని ప్రార్థించెను. అందులోకా బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతమును చూచినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అని పేరుగల వ్రతమును సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వము గల్గును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీతిథి దినమున గృహస్థు ఈ వ్రతమాచరించుదనని తలంపవలేను. పవిత్ర జలము గల నదులలో గాని, చెరువునందు గాని, నూతియందు గాని తెల్లని పువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలేను. ఇలవేలుపులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపమును అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞమును గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్య భోజనములు ఆరగించవలేను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేద పారాగులగు విప్రులను పిలిపించి సూర్యభగవానుని విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలేను. భోజనాలకు పూర్వం, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలేను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమును నేలపైన రాత్రి శయనించి జితేంద్రుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్ధాన్ని దివ్య మూలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలను మణులతో అలంకరించవలెను. బంగారుతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్నవేళ స్నానాధికములు ఆచరించి నిర్వర్తించుకొనవలెను. వదరబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణము చేయుచుండగా నిజగృహము చేరవలెను. అటు పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమంటప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగర ధూపములు వెలిగించవలెను. రథమధ్యమున సూర్యుని సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి ధనమును ఖర్చు చేయుటకు మనస్సంగీకరించనిచో వ్రత వైఫల్యమును దాని ఆవలన మనస్సు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రస రథసారథిని అందుగల సూర్యభగవానుని పుష్పధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుని స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపార నిధే జగద్రక్ష భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పరాయణ హర అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆదిమధ్యాస్త భాస్కర ఓ జగత్ప్రతతే భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము సారథి గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, జిల్లేడు ప్రతిమలతో కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రావణ మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలేను. పిమ్మట బయలుదేరి సూర్యు సూర్యుని మనస్సున ధ్యానము చేయుచు అర్ధనిమిలీత నేత్రుడై చూడవలేను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాదులతో సంపృ సంతృప్తి పరచవలేను. అట్లు చేసిన అశ్వమేధయాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మవిధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలేను. ఈ రథమును తమ పురోహితులనైన గురుదేవులకు రక్తవస్త్ర యుగళంతో సమర్పించవలేను. ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును కాన సర్వయత్నములు చేత రథసప్తమి వ్రతమాచరించవలేను. దాని వలన భాస్కరానుగ్రహం కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయి విపుల భోగములు అనుభవించి రాజ్యమును నిష్కంటకముగా చేసుకుందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులను బడసి చివరకు సూర్యలోకమును చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవిని అనుభవించబడును. కృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధంగా అద్వితోజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడి సంతసించి మంచి ధన ధాన్య సంపదనిచ్చును. ఈ విధముగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో గూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వమును పొందగలరు. ఇది రథసప్తమి వ్రతం సంపూర్ణం.